Welcome to Kethaki properties YouTube channel అండి. ముందుగా ఇలాంటి మరిన్ని properties కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. miyapur మెట్రోకి మరియు జేఎన్టీ మెట్రోకి వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నటువంటి హైదర్ నగర్లో ఒక G plus two penthouse house సేల్కి వచ్చిందండి. నార్త్ ఫేస్లో ఉంటుందండి. ఇది మనకి వన్ థర్టీ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్ట్ చేశారండి. చూడొచ్చు, చాలా బాగుంటుందండి కన్స్ట్రక్షన్. ఇది మనకి కింద వచ్చేసి వన్ బిహెచ్కే ఉంటుంది. First and second floor two B H K two B H K duplex చేశారండి. పెంట్ హౌస్ కూడా ఒక వన్ బిహెచ్కే ఉంటుంది. కింద ground floor and penthouse రెంట్కి ఇచ్చారు. First floor and second floor డూప్లెక్స్లో owner ఉంటున్నారండి. చూడొచ్చు ఇది మీరు. G plus two penthouse house అండి. వన్ థర్టీ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్ట్ చేశారు. ఫుల్ ఇంటీరియర్ వర్క్ ఉంటుందండి. ఫాల్ సీలింగ్ కానీ వుడ్ వర్క్ కానీ అన్నీ చాలా బాగుంటాయండి. ఓనర్స్ వేరే దగ్గర రీలొకేట్ అవుతున్నారండి, అందుకే సేల్ చేస్తున్నారు. ఇది బిల్టప్ ఏరియా వచ్చేసి three thousand two hundred S F T వస్తుందండి బిల్టప్ ఏరియా మనకి. ఇది చూడొచ్చు, చాలా ప్రీమియం ఉంటుందండి. నార్త్ ఫేస్లో ఉంటుంది. డైమెన్షన్ వచ్చేసి thirty twenty six by forty five ఉంటుందండి, ఇరవై ఆరు బై నలభై ఐదు. ఇది కూకట్పల్లి జిహెచ్ఎంసీ కిందికి వస్తుందండి. జిహెచ్ఎంసీ పర్మిషన్ ఇది మనకి. ఫుల్ ఫర్నిషన్ ఉంటుందండి. ప్రైస్ వచ్చేసి three point two zero C R చెప్తున్నారు. మూడు కోట్ల ఇరవై లక్షలు కోట్ చేస్తున్నారండి ప్రైస్ ఇది. ఫర్దర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద కనబడుతున్న నంబర్ కాల్ చేసి కనుక్కోవచ్చండి. చాలా బాగుంటుందండి property ఇది. First and second floor duplex ఉంటుంది. పెంట్ హౌస్ వచ్చేసి రెంట్కి ఇచ్చారు, సింగిల్ బెడ్రూమ్. అండ్ గ్రౌండ్లో కూడా రెంట్కి ఇచ్చారండి. అది కూడా గ్రౌండ్ వచ్చేసి పద్నాలుగు వేలు రెంట్ ఇస్తున్నారు. పెంట్ పైన పెంట్ హౌస్ వచ్చేసి తొమ్మిది వేలు రెంట్ వస్తుందండి ప్రజెంట్ ఇక్కడ. హైదర్నగర్ అండి, మెట్రోకి చాలా దగ్గర ఉంటుంది కాబట్టి ఇక్కడ మీరు రెంట్కి ఇచ్చుకున్నా కూడా చాలా మంచి రెంట్స్ వస్తాయండి. ఇక్కడ నార్త్ ఫేస్లో ఉంటుంది. Thirty three feet wide road ఉంటుందండి. చాలా స్పేషియస్ ఉంటుందండి, చూడొచ్చు మీరు. ఇది చూస్తుంది మీరు ఫస్ట్ ఫ్లోర్ అండి. ఇది ఇది మన సెకండ్ ఫ్లోర్ మీరు చూపిస్తుంది ఇప్పుడు నేను. ఫాల్ సీలింగ్, లైట్లు, ఫ్యాన్లు. సెకండ్ ఫ్లోర్ అండి ఇది మీరు చూస్తుంది. పూజ రూమ్ కూడా ఉందండి, సపరేట్ పూజ రూమ్ ఉంది. హైటెక్ సిటీ గచ్చిబౌలికి పది నుంచి పదిహేను నిమిషాల డిస్టెన్స్ ఉంటుందండి, అంతే. చాలా బాగుంటుందండి property ఇది. ఎవరైనా మెట్రోకి దగ్గర, miyapur జేఎన్టీయూకి దగ్గరలో చూస్తున్న వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. ఇది ప్రైస్ వచ్చేసి three point two zero C R quote చేస్తున్నారండి. ఏ బ్యాంక్ నుంచి అయినా ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. ఇది మనకి జిహెచ్ఎంసీ పర్మిషన్తో కన్స్ట్రక్ట్ చేశారు కాబట్టి. సపరేట్ మీటర్స్ ఉన్నాయండి గ్రౌండ్ ఫ్లోర్కి, పెంట్ హౌస్కి, మధ్యలో ఉన్న డూప్లెక్స్కి కూడా. మీరు రెంట్కి ఇచ్చినా కూడా ఏ ప్రాబ్లం ఉండదండి. బోర్ వాటర్ ఉందండి, సపరేట్గా సంపు కూడా ఉంది మనకి.
మంజీరా వాటర్ కూడా అవైలబుల్ ఉంటుందండి, చూడవచ్చు మీరు. ఇంటీరియర్ కూడా చాలా ప్రీమియంగా చేయించారు. ఫర్దర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి కనుక్కోవచ్చండి. ఇలాంటి మరిన్ని properties కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you for watching Kethaki properties YouTube channel అండి. ఇది మీరు చూస్తున్నది పెంట్ హౌస్ అండి. పెంట్ హౌస్ పైనుంచి వ్యూ ఇలా ఉంటుంది. రోడ్డు కూడా చూపిస్తున్నాను మీకు. ఇక్కడ ల్యాండ్ రేట్ కూడా గజం ఇరవై.